జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షుడు కట్ట మహేష్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షులు చెవులమద్ది రమేష్ ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొన్న ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు గంగారాం, ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు సురుగు శ్రీను జగన్ మాట్లాడుతూ, ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో మాదిగలకు ఒక్క స్థానం కూడా కేటాయించని కాంగ్రెస్ పార్టీకి మాదిగల ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. ఆత్మగౌరవం ఉన్న ఏ మాదిగ బిడ్డ కాంగ్రెస్ ఓటేయొద్దన్నారు. అలాగే 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన కేసీఆర్ అన్ని రంగాల్లో మాదిగలను ఘోరంగా అణిచివేసే ప్రయత్నం చేశాడన్నారు. 10 ఏళ్లు మంత్రివర్గంలో మాదిగలకు అవకాశం ఇవ్వని కేసీఆర్ను నమ్మి మాదిగలు ఎవరూ బీఆర్ఎస్ ఓటు వేయొద్దని అన్నారు. మాదిగల చిరకాల ఆకాంక్ష అయిన ఎస్సీ వర్గీకరణకు చట్టబద్ధత కల్పించే బాధ్యతను తీసుకున్న నరేంద్ర మోడీకి అండగా నిలబడాల్సిన బాధ్యత మాదిగ ప్రజల మీద ఉందన్నారు. బీజేపీ ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో మాదిగలకు 2 స్థానాలు కేటాయించి, అలాగే ఉప ఎన్నిక జరుగుతున్న కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ టికెట్ కూడా మాదిగలకు కేటాయించి 100% ప్రాతినిధ్యం కల్పించిందన్నారు. ఎస్సీ వర్గీకరణకు పూర్తిగా వ్యతిరేక అయిన గడ్డం వివేక్ కుటుంబానికి చెందిన గడ్డం వంశీకి ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ మద్దతు తెలపడం సిగ్గుచేటని, అసెంబ్లీ ఎన్నికల్లో మాదిగ వదంతో గెలిచి నేడు మాలలకు కొమ్ము కాయడం దురదృష్టకరమన్నారు. ఎస్సీ వర్గీకరణతో పాటు జనాభాకు తగినట్టుగా సీట్లిచ్చి మాదిగలను గౌరవించిన బీజేపీకే ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఇక మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు పెద్దపల్లి లోక్సభ అభ్యర్థిగా పోటీ చేస్తున్న గోమాస శ్రీనివాస్ కులమత అతీతాలకు, రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఎస్పీ జిల్లా అధికార ప్రతినిధి బెజ్జంకి సతీష్, జిల్లా ఉపాధ్యక్షులు బోనాగిరి కిషన్, ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు బొల్లె అనిల్, బీజేపీ జిల్లా నాయకులు కీర్తి మధుకర్, దళిత మోర్చా మండల అధ్యక్షులు చెవుల మద్దిశేఖర్, లక్కాకుల వెంకటేష్, హరీష్, రాజేందర్ సిద్ధు, అల్లె ప్రశాంత్, రాకేష్ తదితరులు పాల్గొన్నారు.